అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు బాలాజీ నాయక్ గారికి, బాలాజీ నాయక్, నాగేంద్ర నాయక్ గారికి, అదేవిధంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ హుస్సేన్ గారికి, సోదరులు బాలాజీ నాయక్ గారికి, విచ్చేసినటువంటి పిఎస్సి నుంచి విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో హాజరైనటువంటి ఉద్యోగస్తులకి, డెంటిస్ట్కి, గైనకాలజిస్ట్ గారికి పేరు పేరున పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ప్రభుత్వాలు ఎప్పుడూ ఒక ఆలోచనతో, ఒక చిత్తశుద్ధితోనే కార్యక్రమాలు రూపొందిస్తూ ఉంటాయి. ప్రతి నయా పైసా కూడా ఈ సమాజ హితంగా కోసం కేటాయిస్తారు. అదే రకంగా సమాజంలో విద్య, వైద్యం, ఆరోగ్యం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి విషయాలు కాబట్టి వాటి మీద ఎక్కువ కూడా డబ్బు కేటాయిస్తూ ఉంటారు. మీరు ఈ రోజున ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేసి అమలు చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ ఆహ్వానించమని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి కోరుతాం. ఇది ప్రతి పేదవాడి కష్టం నుంచి నయా నయా పైసా కూడబెట్టిండేది, ట్యాక్స్ పేయర్స్ కట్టిన డబ్బుతో చేసేటువంటి కార్యక్రమాలు. ఇవన్నీ కూడా మన తర్వాత మన బిడ్డలు, మన సమాజం బాగుండాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమాలు. మీరు ఒకసారి గమనిస్తే చరిత్ర లేకపోతే ప్లేగు వ్యాధి వచ్చింది, అదే రకంగా పోలియో ఉండేది. వీటన్నిటి మీద పోరాడుతూ మానవాళి మనుగడ కోసం మనం నిరంతరం కూడా ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చేటువంటి శారీరక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది ఒక జెస్చర్. అందులో భాగంగానే మొన్న కరోనా వస్తే కూడా విత్ ఇన్ షార్ట్ స్పాన్ మనం ఒక వ్యాక్సిన్ రూపొందించుకోగలిగాం. That is what the spirit is. ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో ఇటువంటి నాలెడ్జ్ కొద్దిగా తక్కువ ఉండొచ్చు ఈ ప్రోగ్రామ్ మీద. బట్ ఏ టెక్నికల్గా ఏ టెక్నాలజీ వాడినా కూడా end of the day it is for the betterment of the society. సమాజం బాగుండాలా, మన పిల్లలు మనం పడే కష్టాలు పడకూడదని తల్లిదండ్రులు ఎట్లా ఆలోచన చేస్తారో అదే రకంగా మన తర్వాతి తరం కూడా మనము శారీరకంగా ఎదుర్కొంటున్నటువంటి ఆరోగ్య సమస్యలు వాళ్ళకు రాకూడదనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. దీని మీద పూర్తి స్థాయిలో మనసు పెట్టి పనిచేయండి. ఈ రోజున సమస్త మానవాళిని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే క్యాన్సర్ వ్యాధి. ఫస్ట్ భయపడిపోతారు, తర్వాత కొద్దిమంది మెంటల్లీ టఫ్ ఉంటారు, జీవితంలో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది. అటువంటి వాళ్ళు దాదాపు ఒక 2 to 5% ఉంటారు సొసైటీలో. వాళ్ళు ఫైట్ బ్యాక్ చేయగలుగుతారు, ఆ will power వాళ్ళకు ఉంటుంది కాబట్టి. అట్ the same time మీరు ఈ కార్యక్రమంలో అవగాహన పెంచుకోవడం ద్వారా ఎదుటి మనిషికి కష్టం వచ్చినప్పుడు మీరు చెప్పగలిగేటువంటి విధానం కానీ, వాళ్ళని తొందరగా గుర్తించేటువంటి కార్యక్రమం కానీ, ఏదైతే అర్లీ స్టేజ్లో మీరు గుర్తించగలిగితే అధిగమించేటువంటి పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇనిషియల్ స్టేజెస్లో క్యాన్సర్ని ఐడెంటిఫై చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కానీ నేను భావిస్తాను, వాళ్ళకి తెలియజెప్పడం కానీ నేను భావిస్తాను. కాబట్టి ఫోకస్గా ఉండండి, అసర్టివ్గా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇది ఏదో మీ ఉద్యోగం కాదు, ఒక దైవ కార్యక్రమం. మన తర్వాత తరం కూడా ఆరోగ్యంగా బతకల్లా, మన తరం కూడా ఏదైనా కష్టం వచ్చినా దాన్ని అధిగమించే క్రమంలో సాటి మనిషిగా మనం ఉపయోగపడాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మీకు ఈ ట్రైనింగ్ అనేది మీ అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా అవగాహన చేసుకొని 10 మందికి ఉపయోగపడతారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఎవరైతే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం సజావుగా జరగల్లా, ప్రజాహితం కోసం జరగల్లా, సమాజ హితం కోసం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీరందరికీ కూడా I wish them all the best. ఈ ట్రైనింగ్ క్లాసెస్ బాగా జరిగి మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.